నిబంధనలకు విరుద్ధంగా ఫోర్ లైన్స్ రోడ్డు సర్వే పనులు జరుపుతున్నారని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మేడిపల్లి సత్యం ఆరోపించారు. రోడ్డుకి ఇరువైపులా భూసేకరణ కోసం సర్వే జరపాల్సి ఉన్నప్పటికీ అధికారులు ఒకవైపునే సర్వే జరుపుతున్నారన్నారు.
కరీంనగర్ నుండి జగిత్యాల వరకు రోడ్డు విస్తరణలో భాగంగా జరుపుతున్న ఫోర్ లేన్స్ రహదారి కోసం జరుపుతున్న సర్వేలో అధికారులు నిబంధనలకు పాతరేశారని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి చొప్పదండి నియోజకవర్గ ఇన్ఛార్జి మేడిపల్లి సత్యం ఆరోపించారు. కరీంనగర్ జిల్లా కొత్తపల్లి నుండి జగిత్యాల జిల్లా రాజారం వరకు రోడ్డుకు ఇరువైపులా భూసేకరణ జరిపేందుకు సర్వే చేయించకుండా ఒకవైపునకు మాత్రమే చేస్తున్నారన్నారు. మిషన్ భగీరథ కాంట్రాక్టర్లకు కొమ్ము కాసేందుకే ఒకవైపు రోడ్డు నిర్మాణం కోసం సర్వే చేస్తున్నారని మేడిపల్లి సత్యం అన్నారు. కాంట్రాక్టర్లు ఇచ్చే సూట్ కేసు డబ్బులకు ఆశపడే చొప్పదండి ఎమ్మెల్యే నోరు మెదపడం లేదని అన్నారు. ఒకవైపే రోడ్డు సర్వే చేయించడం వల్ల భూములు పెద్ద మొత్తంలో నష్టపోయే అవకాశం ఉన్నందున రెండు వైపులా రోడ్డు కోసం భూసేకరణ జరపాలని డిమాండ్ చేశారు.
అంటే భారతదేశంలో ఏ ఎప్పుడైనా ఏ జాతీయ రహదారి నిర్మాణం చేసినా కూడా ఒక సెంటర్ పాయింట్ తీసుకొని ఆ సెంటర్ పాయింట్కు అటువైపున ఇటువైపున సమాన స్థాయిలో భూసేకరణ అనేది జరుగుతుంది. ఇలా ఇలా ఎంత దరిద్రంగా ఉందంటే ఇలా రాజారం నుంచి వెలిచాల వరకు మొత్తం చొప్పదండి నియోజకవర్గ పరిధిలో కేవలం ఒకటే సైడ్కు భూసేకరణ జరుగుతుంది, మరో సైడ్ని ఉంచు. ఇది కేవలం మిషన్ భగీరథ ఆంధ్ర కాంట్రాక్టర్లకు లబ్ధి చేకూర్చడానికి ఈ ప్రభుత్వం ఎత్తుగడలా పనిచేస్తుంది. ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే బొడిగ శోభ ఇలా కా ఇలా ఎన్హెచ్ఏకి సంబంధించిన కాంట్రాక్టర్ ఇచ్చే సూట్ కేసులకు ఆశపడి, మిషన్ భగీరథ ఇచ్చే ఇచ్చే ముడుపులకు ఆశపడి ఇలా కనీసం నోరు బెదుపుతలేదు. ఈ చర్యను చొప్పదండి నియోజకవర్గ ప్రజలంతా ఖండించాలి, చొప్పదండి నియోజకవర్గ ప్రజలంతా తిరగబడాలి.